సో రాష్ట్రంలో భారీ వర్షాల కారణంగా మరణాలు భారీగా పెరిగిపోతున్న మరణాలు. సో రాష్ట్ర వ్యాప్తంగా భారీగా మరణాలు అయితే పెరుగుతూ ఉన్నాయి. సో ఇప్పటికే చాలామంది అయితే చనిపోవడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే భారీ వర్షాలకు విజయవాడ నగరం, గుంటూరు జిల్లాలో 10 మంది ప్రాణాలు అయితే కోల్పోయారు. విజయవాడలో కొండచీరలు విరిగిపడి 6గురు మరణించగా మరో 4 క్షతగాత్రులు అయితే ఉన్నారు. మరికొంతమంది గల్లంత అయినట్టు తెలుస్తుంది. ఇక విజయవాడ మొగలరాజపురం సున్నపు బట్టీల సెంటర్లో కూడా కొండలను ఆనుకొని ఉన్న నివాసాలు కూలిపోయాయి అన్నమాట. అయితే నిద్రలో ఉండగానే ఈ శిథిలాలు అయితే వారి మీద అయితే పడిపోయి వారైతే చనిపోవడం అయితే జరిగింది. అయితే ఇక్కడ చాలామంది ఇదే పరిస్థితి అయితే ఉంది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఇందులో అయితే ఉన్నారన్నమాట చనిపోయిన వారిలోని. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి గుంటూరులో కూడా సేమ్ పరిస్థితి అయితే ఉందన్నమాట. గుంటూరులో కూడా చాలామంది అయితే చనిపోయే పరిస్థితి ఉంది. శిథిలాల కింద మరికొందరు అయితే ఇంకా ఉన్నారు. ఇంకా ఎంతమంది అయితే చేరుకుంటారో అది ఇంకా చెప్పలేమన్నమాట. ఇంకా చాలామంది అయితే ఉన్న పరిస్థితి. సో ఈ విధంగా తెలంగాణలో చాలామంది అయితే చనిపోయే పరిస్థితి అయితే వచ్చారు. మనం క్షమించాలి, ఏపీలో చాలామంది అయితే చనిపోయే పరిస్థితి అయితే వచ్చిందనమాట. భారీగా ప్రేమ ప్రమాదం అయితే సంభవించిందనమాట. సో ఏపీలో భారీగా మరణాలు అయితే సంభవిస్తున్నాయి. అందుకే ప్రజలందరినీ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.